Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో బ్రహ్మ ముహూర్తంలో ఎలాంటి కలలు వస్తే నిజమవుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా చెప్పాలంటే ప్రతి మనిషి గాఢ నిద్రలో ఉన్నప్పుడు కలలు వస్తూ ఉంటాయి. వాటిలో కొన్ని శుభకరమైనవి ఉంటాయి. మంచి కలలు వచ్చినప్పుడు ఏమీ అనిపించదు. చెడ్డ కలలు వచ్చినప్పుడు కొంతమంది ఎక్కువగా భయపడుతూ ఉంటారు. కానీ swapna sastram ప్రకారం మనకు వచ్చే కొన్ని కలలు నిజమవుతాయని నిపుణులు చెబుతున్నారు. ప్రతి రాత్రి ఏదో ఒక కల వస్తూ ఉంటుంది. వచ్చిన వాటిలో కొన్ని మాత్రమే మనకి గుర్తు ఉంటాయి. మరికొన్నిటిని పూర్తిగా మర్చిపోతాం. కానీ కొన్ని కలలు సంతోషంగా ఉంటే మరికొన్ని కలలు భయంకరంగా ఉంటాయి. అంతేకాకుండా swapna sastram ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో వచ్చే కలలు ఖచ్చితంగా నిజమవుతాయని నిపుణులు చెబుతున్నారు. బ్రహ్మ ముహూర్తం అంటే తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో వచ్చే కలలు ఏవి నిజమవుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. swapna sastram ప్రకారం మీకు కలలో విరిగిన పన్ను కనిపిస్తే శుభసూచకం అని నిపుణులు చెప్తున్నారు. మీరు పనిచేసే ఆఫీసులో ప్రమోషన్తో పాటు శాలరీ ఇంక్రిమెంట్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే బ్రహ్మముహూర్త సమయంలో వచ్చిన కలలో నవ్వుతున్న పసిపిల్లవాడు కనిపిస్తే ఆ వ్యక్తికి శుభం కలుగుతుందని నిపుణులు సూచిస్తున్నారు. నిజానికి ఈ కల ఆర్థిక లాభాలను కూడా సూచిస్తుంది. ఇంకా చెప్పాలంటే బ్రహ్మ ముహూర్తంలో కలశం లేదా నీటితో నిండిన కుండను చూస్తే వారికి మంచి రోజులు వస్తున్నాయని అర్థం చేసుకోవచ్చు. ఆ సమయంలో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. వ్యాపారులకు ఊహించని విధంగా లాభాలు వస్తాయి. అంతేకాకుండా చంద్రుడు చల్లదనానికి, శాంతికి సంకేతం అని దాదాపు చాలామందికి తెలుసు. కలలో చంద్రుడు రావటం అంటే మామూలు విషయం కాదు. చందమామ వచ్చిన తర్వాత రోజు నుంచి వారి జీవితం మొత్తం మారిపోతుంది. కష్టాలు కూడా మిమ్మల్ని చూసి పారిపోతాయి. అప్పటి వరకు ఉన్న బాధలన్నీ తొలగిపోయి జీవితంలో ఎటువంటి సమస్య లేకుండా హాయిగా జీవిస్తారని నిపుణులు చెప్తున్నారు. అలాగే కుటుంబంలో గొడవలు, వివాదాలు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.